గర్భిణీలు తమ ఆరోగ్యాన్ని కాపాడుకోవడం ద్వారా పుట్టబోయే పిల్లల్లో పోషకాహార లోపాన్ని అధిగమించవచ్చనే ఉద్దేశంతో ప్రభుత్వం అంగన్వాడీ కేంద్రాల్లో పోషణ పక్షోత్సవం కార్యక్రమాల్ని చేపడుతోంది. రాష్ట్ర వ్యాప్తంగా ఈ నెల 8న ప్రారంభమైన కార్యక్రమం 22 వరకు జరగనుంది. వరంగల్ జిల్లా నెక్కొండ, చెన్నారావుపేటలో పోషణ పక్షోత్సవం కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. నెక్కొండలో జిల్లా శిశు సంక్షేమ అధికారి రాజమణి హాజరై బాలింతల ఆరోగ్యంపై తీసుకోవాల్సిన జాగ్రత్తలు వివరించారు. చెన్నారావుపేట సిరిధాన్యాలు, పోషక విలువలు కలిగిన పిండి పదార్థాలతో ప్రదర్శన నిర్వహించారు. అనంతరం గర్భిణీల ఆరోగ్య పరిరక్షణపై అవగాహన కల్పించారు.
ఏ అంశాల మీద మనము ఎలా తీసుకోవాలి, ఏ పోషక పదార్థాలు తీసుకోవాలి, ఎలా తీసుకోవాలి, ఏ టైంకి తీసుకోవాలి అనే విధంగా మనము వాళ్ళను జాగృతం చేయడం కొరకు ఇక్కడ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మనం జిల్లా వ్యాప్తంగా 22 వరకు, ఏప్రిల్ 8 నుంచి 22 వరకు ఈ కార్యక్రమాన్ని కొనసాగించడం జరుగుతుంది. జిల్లా వ్యాప్తంగా అన్ని కేంద్రాలలో కవర్ అయ్యే విధంగా మహిళలకు, తర్వాత పిల్లలకు, పెద్దలకు, వృద్ధులకు అందరికీ పోషణ స్థితిని మెరుగుపరుచుకునే అవకాశం మనము ఈ సందర్భంగా వాళ్ళకు తెలియజెప్పడం కోసం అనేక కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది.
ఎక్కడా కూడా పోషణ లోపం అనేది లేకుండా చేయడం అనేది దీని యొక్క ఉద్దేశం. కాబట్టి మహిళల్లో చైతన్యం కలిగిస్తేనే కుటుంబం ఆరోగ్యంగా ఉంటుంది, ఆరోగ్యవంతమైన సమాజాన్ని మనము చూసుకోగలుగుతాము అనేది ఇతర డిపార్ట్మెంట్ అధికారులతో కూడా మనము ఇది చెప్పడం జరిగింది.
ప్రతిరోజు మేము పెట్టే స్కూల్లో పెట్టేటి కాక అదనంగా ఇలాంటి ప్రోగ్రామ్స్ వచ్చినప్పుడు మేము అదనం ఐటమ్స్ పరిచయం చేస్తూ ఉంటాము. వీటి వల్ల తల్లులకు చాలా బలము. కడుపుతో ఉన్న వాళ్ళు తింటే వాళ్ళ పిల్లలకు కూడా అది వర్తిస్తుంది. కాబట్టి ఇవి బలమైన ఆహారం కంపల్సరీ తీసుకోవాలని మేము తల్లులకు చెప్తా ఉంటాము. వీళ్లకు అన్ని రకాలుగా పోషకాలు అందాలి కాబట్టి మాకు సాధ్యమైనంత వరకు మేము వాళ్ళ దగ్గర తీసుకెళ్తాము, వాళ్ళతో చేపిస్తాము.